సభికులందరికీ నేను ముందుగానే తెలియజేసుకున్నాను, ఏ సబ్జెక్ట్ అయినా సరే ఎంతో అనర్గళంగా చక్కగా ఉపన్యసించి సభికులందరినీ ఆకట్టుకునేటువంటి గొప్ప శక్తి గురువుగారు పార్వతీశం గారికి ఉందని, ఈరోజు ఎంతో చక్కని తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని గురించి ఎంతో విశ్లేషణాత్మకంగా మనకు వారి యొక్క సందేశాన్ని అందజేసిన పార్వతీశం గారికి మనపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పార్వతీశం గారికి వేరే అత్యవసర పని ఉన్న కారణంగా సభ నుంచి వెళ్ళవలసిన అవసరం ఉంది, వారిని సత్కరించవలసిందిగా భారతీదేవి గారిని కోరుకుంటున్నాను.
మా Kamalakar ట్రస్ట్లో ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగినాయని, ఈ కార్యక్రమాలకు అన్నిటికీ నాకు సొంత తమ్ముళ్ళలాగా నాకు ఎన్నో సహకారాలు అందించి ఈ పెద్ద పెద్ద వాళ్ళందరినీ సలహాలు ఇచ్చి తీసుకొచ్చిన వారు, నాకు పేర్లు చెప్పి తీసుకొచ్చిన వారు. వారు గత 10 సంవత్సరాలు 1990లో స్థాపించిన దగ్గర నుంచి 2000 సంవత్సరం వరకు సారు దేంట్లో తర్వాత వారు విజయవాడ వెళ్ళిన తర్వాత మాత్రం కొంచెం గ్యాప్ వచ్చింది. అప్పటి వరకు సన్మాన గ్రహీతలు, సన్మాన పత్రాలు, ప్రోగ్రామ్ అంతా కండక్ట్ చేయటం అన్నీ నాకు సొంత తమ్ముళ్ళలాగా చేసి పెట్టారు. ఇది ఇంతవరకు పెరిగిందంటే ఇలాంటి పెద్దల సలహాలు సహకారాలతోనే ఇంతవరకు వచ్చింది. వారికి నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వారి స్పీచ్ అంటే నేను ఎక్కడున్నా సరే పడి చచ్చిపోతాను. అంత వారి భాష భావము అన్నీ వారే కాదు, వారి మా బావమరిది ఒక అతను రామకృష్ణ శ్రీవత్స, ఆయన కూడా చిన్నవాడైనప్పటికీ ఎన్నో కవితలు రాసేవాడు. మొన్న ఒక కవిత రాసి బుక్ రాసి, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇంకో కాసేపు గుర్తుపెట్టుకోరు, కానీ ఆ బాబు నాకు ఫోన్ చేసి, అమ్మ నేను ఒక బుక్ రాశాను, ఆ బుక్ రిలీజ్ చేస్తున్నాను, మీ ఆశీస్సులు కావాలి అని చెప్పి. మేమంత పెద్దవాళ్ళం కాదు, కవితలు వచ్చిన వాళ్ళు కాదు, కానీ అతని ఆత్మీయత దానికి నాకు ఎంతో పరమానందం అనిపించింది. అలాంటి కుటుంబాలన్నీ నాకు పరిచయాలు ఉండటం వల్లనే నేను ఈ సంస్థను ఇంతవరకు నడపగలుగుతున్నాను.